జూన్ 1 మొదలు 90 రోజుల పాటుగా మేషరాశి వారికి ఒక స్త్రీ కారణంగా జరగబోయేది ఇదేనండి. ఊహకి అందని సంఘటనలు వీరి జీవితంలో చోటు చేసుకోబోతూ ఉన్నాయి. అసలు జూన్ 1వ తేదీ మొదలుకొని 90 రోజుల పాటుగా మేషరాశి వారి జీవితం అనేది ఏ విధంగా మారబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏ విధంగా ఉంటాయి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాలన్నింటిలో కూడా మేషరాశికి చెందినటువంటి వారికి ఏ విధంగా కలిసి రాబోతుంది అనే విషయాల గురించి మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మేషరాశి వారి గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు మరియు కృతిక నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు మేషరాశికి చెందుతారండి. మేషరాశి వారి చిహ్నము గొర్రె. మేషరాశి వారికి అధిపతి కుజుడు. ఈ రాశి వారికి కావున ఈ రాశి వారి శాస్త్ర విద్య, సాంకేతిక విద్య, యుద్ధ విద్యలు అలాగే ఏదైనా కొత్త టెక్నాలజీ నేర్చుకోవడంలోను, కొత్త కొత్త పరికరాలను తయారు చేయడంలో కూడా వీరు ఆరితేరి ఉంటారు. భారీ వాహనాలు నడపడం, యుద్ధ ట్యాంకులను నడపడం, నేవీకి సంబంధించిన వాహనాలు నడపడం, యుద్ధ విమాన పైలట్లుగాను అనుసంబంధమైన సాంకేతిక వ్యవహారాలన్నింటిలో కూడా వీరు నిష్ణాతులుగా చెప్పవచ్చండి. ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో అన్ని విషయాల్లో కూడా అనుకూలత అనేది బాగానే కనిపిస్తుంది. వీరు కోరుకున్న జీవితాన్ని వీరు ఈ సమయంలో పొందబోతూ ఉన్నారండి. అంతేకాకుండా ఈ రాశి వారికి జూన్ 1వ తేదీ మొదలుకొని 90 రోజుల పాటుగా వీరికి ఒక స్త్రీ కారణంగా వీరి జీవితంలో ఊహకి అందనటువంటి మార్పులు అయితే జరగబోతూ ఉన్నాయి. ఆ స్త్రీ కారణంగా వీరు మట్టిని పట్టుకున్నా సరే బంగారం వలె కాబోతూ ఉందండి. అసలు మేషరాశి వారికి ఒక స్త్రీ కారణంగా వీరి జీవితంలో జరగబోయే అదృష్టకరమైనటువంటి మార్పులు ఏమిటి, వీరి జీవితం ఏ విధంగా మారబోతూ ఉంది అనే విషయాలన్నింటి గురించి కూడా మనం అయితే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందామండి. ఈ మేషరాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో ఒక స్త్రీ కారణంగా వీరి జీవితంలో అద్భుతమైనటువంటి ఫలితాలు చూడబోతూ ఉన్నారు. వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో కూడా వీరికి అభివృద్ధికి సంబంధించినటువంటి మంచి శుభవార్తలను కూడా వీరు వింటారు. మీకు ఒక శుభవార్త మీకు ఇంట్లో చాలా ఆనందాన్ని కూడా నింపుతుందండి. బంధుమిత్రులతో కలిసి శుభ కార్యక్రమాల్లో కూడా మీరు పాల్గొంటారు. కొన్ని సంఘటనలు మిమ్మల్ని ఉత్సాహపరుస్తాయి కనుక దారస్రవం చదివితే మీకు అన్ని విధాలుగా కూడా అనుకూలత అనేది కనిపిస్తుంది. 4 గ్రహాలు వీరికి అనుకూలిస్తున్నాయండి. మీ మీ రంగాల్లో అభివృద్ధికి సంబంధించిన శుభవార్తలు అనేవి కూడా మీరు పూర్తిగా వినబోతూ ఉన్నారు. ఆత్మవిశ్వాసంతో పనిచేస్తే అనుకున్నది అనుకున్నట్లుగా కూడా మీరు సాధిస్తారు. మీ యొక్క ప్రతిభకు ప్రశంసలు ఈ సమయంలో లభిస్తాయి. ఒక స్త్రీ కారణంగా మీరు మీ జీవితంలో అదృష్ట యోగాన్ని పొందబోతూ ఉన్నారు. మీ ప్రతిభకు చాలా ప్రశంసలు కూడా లభిస్తాయి. ఆర్థికంగా చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు అయితే కలిగి ఉంటారు. విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఉద్యోగంలో ఆటంకాలు ఎదురైనప్పటికీ కూడా వాటిని అధిగమించే ప్రయత్నాలను చేస్తారు.
వ్యాపార రంగంలో గత అనుభవంతో నిర్ణయాలు తీసుకోవాలి. అభిప్రాయ భేదాలు రాకుండా చూసుకోవాలి. సౌమ్యంగా సంభాషించినట్లయితే ఇబ్బందులు అనేవి అసలు దరినే చేరవు. అనారోగ్య సమస్యలను నిర్లక్ష్యం చేయవద్దు. మొహమాటాల కారణంగా ధనం ఏం జరిగే సూచనలు అయితే ఉన్నాయండి. అనవసరమైన అంశాల్లో తలదూర్చకండి. ఈ రాశి వారికి సమయంలో మేలు అనేది జరగబోతూ ఉంది. ఈశ్వర ధ్యానం మీకు అన్ని విధాలుగా కూడా శుభప్రదమైన ఫలితాలను కూడా ఇస్తుందని చెప్పడంలో అసలు సందేహం అయితే కనిపించడం లేదండి. ఈ మేషరాశికి చెందినటువంటి వారికి సమయంలో వీరి జీవితంలో ఒక స్త్రీ కారణంగా జరగబోయే పెను మార్పుల గురించి మనం తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు అనేవి కూడా ఏ విధంగా ఉంటాయి అనే విషయాల గురించి మనం అయితే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందామండి. మేషరాశికి చెందినటువంటి వారికి సమయంలో అన్ని విషయాల్లో కూడా అనుకూలత అనేది బాగానే కనిపిస్తుందండి. ఈ రాశి వారు ముఖ్యంగా జన్మతః నాయకులు. వీరు పోలీసు, మిలిటరీ మరియు యుద్ధ శాఖల్లో బాగా రాణిస్తారు. యంత్రములు, ఫ్యాక్టరీలు నడుపుట, పెద్ద పెద్ద వ్యాపార సంస్థలు అనేవి నడుపుట వీరికి చాలా సులభము. ఖనిజములు, వస్తు సామగ్రి, శస్త్రచికిత్స పరికరములు మొదలగు వ్యాపారములు వీరికి లాభదాయకం అవుతాయి. ఈ రాశి వారు రాజకీయాలందు సమర్థులై వ్యవహరించగలుగుతారు. వీరికి ఉన్న ప్రజ్ఞాపాటవం కారణంగా వారికి శత్రువులు ఏర్పడే అవకాశాలు కూడా ఉంటాయి. అరుదైన సందర్భాల్లో దీని కారణంగా వీరికి ప్రాణహాని కూడా కలుగును. ఈ రాశివారు క్రీడలనందు కూడా బాగా రాణించగలుగుతారు. వీరికి చక్కని దర్శన జ్ఞానం కూడా కలిగి ఉంటారు. ఈ రాశివారు తమ వివాహ జీవితంలో క్రమశిక్షణ, వివేకము చాలా అవసరమవుతాయి. అలా కాకుండా ఆవేశంతో తీసుకునే నిర్ణయం వలన వీరి జీవితాంతము కూడా బాధపడేటటువంటి పరిస్థితులు ఏర్పడవచ్చు. ఈ రాశివారు చిన్న వయసులోనే వివాహం చేసుకుంటే వీరికి చాలా మంచి జరుగుతుంది. మేషరాశి వారు కార్యవాదులు. తీరికగా ఆలోచించడం అనేది వీరికి పడదు. ఎటువంటి ఆలోచన అయినా సరే వీరికి కార్యరూపాన్ని పెట్టనిది వీరికి నిద్ర పట్టదు. వీరిలో క్రమశిక్షణ అధికంగా ఉంటుంది కాబట్టి వీరి క్రింద పనిచేసేవారు కూడా వీరి పట్ల భయంతో పనిచేస్తారు. కానీ వీరిపైన అభిమానం అయితే మాత్రం ఉండదు. కుటుంబ సభ్యులతో కూడా ఈ విధంగానే వ్యవహరిస్తారు. కనుక వృద్ధాప్యంలో వీరి సంతానం వీరిని పట్టించుకోకపోవచ్చు. ఈ రాశి వారికి నీచగ్రహ వీక్షణం ఉన్నప్పుడు మొరటుగా ప్రవర్తిస్తారు. దుర్బుద్ధి కూడా అధికంగానే ఉంటుంది. ఏ విషయం నందు అయినా సరే ముక్కుసూటిగా ప్రవర్తించడం వలన తను పట్టిన కుందేలుకు మూడే కాళ్ళు అని వ్యవహరించడం చేత ఈ రాశి వారు చాలా ఇబ్బందులు పడతారు. వీరిలో ఉన్నటువంటి ఆందోళన, అసహనం, ఆవేశం కారణంగా వీరు అనారోగ్య సమస్యలను కొని తెచ్చుకుంటారు. వీరికి వయసు పైబడిన తర్వాత రక్తపోటు, రక్తనాళములు చిట్లుట, మెదడుకు సంబంధించినటువంటి పక్షవాతములు వంటి రోగములు కలగవచ్చు. అందుచేత వీరు శస్త్రచికిత్స చేయించుకోవాల్సి వస్తుంది. ఈ రాశి వారు తమ జీవితంలో సహనము, ఓర్పు, వినయము, లౌకిక జ్ఞానం అలవరుచుకున్న అపజయం అనేది వీరి చెంత చేరదు. ఈ రాశి వారికి మొండితనం అధికంగా ఉంటుంది. ఏదైనా సాధించడంలో ఎక్కువగా మొండితనాన్ని వీరు చూపిస్తారు. ఆ పని పూర్తి అయ్యే వరకు కూడా నిద్రపట్టని మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అనుకున్నది సాధించే వరకు కూడా వీరికి నిద్ర ఉండదు, మనశ్శాంతి కూడా ఉండదు. కావున వీరు సుఖంగా ఉండరు, ఎదుటి వారిని సుఖంగా ఉండనివ్వరు.
అలాగే వీరు చాలా అనవసరమైనటువంటి ఖర్చులు అయితే చేస్తూ ఉంటారండి. తక్కువ ఖరీదు చేసే వస్తువులు కూడా ఎక్కువ ఖరీదు పెట్టుకుంటూ ఉంటారు. అలాగే అక్కరకు భూములను సైతం తక్కువగా వస్తున్నాయి కదా అని కొనేస్తూ ఉంటారు. అయితే వీరికి ఆలోచనలు, వీరి యొక్క ప్రణాళికలు గొప్ప ఆర్థిక పరిస్థితులు కలిగిస్తాయి. అయితే ఏ విషయంలోనూ కూడా వీరికి తొందరపాటు అయితే తగదు. ఈ రాశివారిని నమ్మిన వారు మోసం చేయడం వల్ల వీరి యొక్క ఆస్తులు పోగొట్టుకుంటారు. వీరి జాతకంలో నమ్మక ద్రోహుల కారణంగా ఆర్థికపరమైన ఇబ్బందులు కలుగుతాయి. కావున వీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ రాశి వారు తొందరగా పదవులు పొందగలుగుతారు, తొందరగా ఉద్యోగాలను సంపాదించుకోగలుగుతారు, తొందరగా పరీక్షలలో ఉత్తీర్ణులు అవుతారు. అలాగే ఈ రాశి వారికి చంచల మనస్తత్వం కూడా ఉంటుంది. నిమిషం నిమిషానికి వీరి యొక్క ఆలోచనలు వీరు ఎప్పుడు కూడా మార్చుకుంటూ ఉంటారండి. ఈ మేషరాశికి సంబంధించినటువంటి వారికి సమయంలో చేయాల్సిన పరిహారాలు ఏమిటో కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. గురువారాల్లోని ఆలయంలోని పసుపు రంగు పప్పులు, అరటి పండ్లు మరియు మిఠాయిలను భక్తులకు పంచండి. గురువారం ఉపవాసం పాటించడానికి కూడా ప్రయత్నం చేయండి. ఎరుపు రంగు రుమాలును ఉపయోగించండి, ఎందుకంటే ఇది మీకు అదృష్టాన్ని తెస్తుంది. మంగళ శనివారాలు మరియు పౌర్ణమి రోజుల్లో హనుమంతునికి చమేలి లేదా జాస్మిన్ ఆయిల్ మరియు సింధూరాన్ని సమర్పించండి. మీరు ప్రతి నెలా సుందరాకాండ పారాయణం చేస్తే మీ జీవితంలో మంచి ఆరోగ్యం మరియు శ్రేయస్సు కూడా లభిస్తుంది. శనివారాల్లోని ఆలయంలోని పురోహితులకు బెల్లం, నల్ల నువ్వులను దానం చేయండి. మీరు ఎవరి నుండి కూడా ఉచితంగా ఎటువంటి వస్తువును కూడా స్వీకరించకూడదు. ఎవరి నుండి అయినా సరే, ఎంత చిన్నదైనా సరే మీరు తీసుకునే దానికి బదులుగా వారికి ఇవ్వడానికి ప్రయత్నం చేయండి. ఈ విధంగా ఏదో ఒకటి బదులుగా ఇవ్వడాన్ని మీ జీవితానికి సంబంధించిన శాశ్వత అలవాటుగా చేసుకుంటే మీకు మేలు. మీ ఇంట్లో లేదా మీ కుటుంబానికి చెందినటువంటి భూముల్లో ఏనాడు కూడా స్వయంగా మీ చేత్తో నిమ్మ చెట్టు అనేది నాటవద్దు. చూసారు కదండి, మేషరాశి వారి గురించి మనం పూర్తి విషయాలన్నీ తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ అయితే ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా కనపడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.